ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, పిల్లలు మా మాట వినట్లేదమ్మా అని ఎక్కువ మంది పేరెంట్స్, తల్లిదండ్రులు వాపోతున్నారు, బాధపడుతున్నారు. వాస్తవంగా ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది సఫర్ అవుతున్నారు. నాన్న అసలు మా మాట వినట్లేదు అని చెప్పేసి నాకు number of clients, number of people అలా వచ్చిన వాళ్ళు ఉన్నారు, మాట వినటం లేదు అని చెప్పేసి. సరే, చక్కని పరిహారాలు అనేవి తెలియచేసిన తర్వాత, అవి ఆచరించిన తర్వాత బుద్ధిమంతులయ్యారమ్మా, మా మాట వింటున్నారు అని చెప్పేసి తెలియజేసిన పేరెంట్స్ చాలా మంది ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమంలో మరొకసారి తెలియజేస్తున్నాను, పిల్లలు మీ మాట వినాలి అంటే మీరు చేయవలసినటువంటి మినిమం అంటే మన ఆఫీస్కి వచ్చినప్పుడు కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది వేరు, ఇక్కడ పరిహారాలు అనేవి ఎక్కువగా తెలియజేస్తాను కాబట్టి పరిహారాల రూపేణా తెలియజేస్తున్నాను నాన్న. మంగళవారాలు కనీసం తొమ్మిది మంగళవారాలు మీరు మీ పిల్లల్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని అంటే జంట నాగులు ప్రతిష్ఠ చేసి ఉంటాయి, అక్కడైనా సరే తీసుకొని వెళ్ళి ఆవు పాలతోటి అభిషేకం అనేది పిల్లలతో చేయించండి. మీరు ఎలాగో చేస్తారు, పిల్లలతో పోయించండి. చక్కగా ఇష్టంగా సరదాగా పోస్తారు వాళ్ళు. కానీ మనసులో మన తల్లిదండ్రుల మనసులో కోరిక నెరవేరుతుంది. ఇలా పోయించండి పిల్లలతోటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలతో అభిషేకం చేయించండి. ఒక తొమ్మిది సార్లు, కనీసం తొమ్మిది సార్లు ప్రదక్షిణాలు అనేవి చేయించండి. మీరు ఒత్తులు అనేవి తొమ్మిది ఎర్రని ఒత్తులు వేసి దీపారాధన ఇక తల్లిదండ్రులు చేయండి, లేదా తల్లిదండ్రులు సెట్ చేస్తే పిల్లలతోటి వెలిగించటము అంటారు, పిల్లల్ని వెలిగించమని చెప్పండి. అది మీ కన్వీనియంట్ని బట్టి. తొమ్మిది ఎర్రని ఒత్తులు చేతిలో కాస్త కుంకుమ వేసుకొని నూనె వేసుకొని ఇలా అంటే ఎర్ర ఒత్తులు అయితే తొమ్మిది కలపండి, కలిపే ప్రమిదలో వేసి వెలిగించండి. మీరు కానీ మీ పిల్లలు కానీ. అది నువ్వుల నూనె వేసి వెలిగించండి. నువ్వుల నూనె ఇక్కడ చెప్పేది స్పెసిఫిక్గా నువ్వుల నూనె ఇది వెలిగించిన తర్వాత చక్కగా మీ తొమ్మిది సార్లు ప్రదక్షిణాలు చేయటము, పాలతోటి అభిషేకం చేయటము, పిల్లలతోటి వాళ్ళకి చాలా క్రేజ్గా ఉంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఆ తర్వాత పిల్లలతోటే అక్కడ బ్రాహ్మణునికి ఎర్ర కందిపప్పు అని ఉంటుంది, మసూరి దాల్ అంటారు కదా, ఆ ఎర్రని కందిపప్పుని దానంగా ఇప్పించండి. ఒక కేజీంబావు కేజీంబావు కందిపప్పు దానంగా ఇప్పించండి. అమ్మ మా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటారు, ముగ్గురు పిల్లలు ఉంటారు, ఏం చేస్తారు, ఏం చేయాలమ్మా అంటే ఒక మంగళవారం ఒకళ్ళతోటి, మరొక మంగళవారం మరొకటితోటి, ఆ విధంగా మీరు ఇప్పించవచ్చు నాన్న. చక్కగా దక్షిణ అనేటువంటిది పెట్టి తాంబూలము, దక్షిణ ఇంపార్టెంట్ నాన్న, అది లేకుండా బ్రాహ్మణునికి ఎప్పుడు కూడా ఇవ్వకూడదు. దక్షిణ తాంబూలం అంటాం. దక్షిణ తాంబూలంతో ఆ కందిపప్పు అనేటువంటిది, ఎర్ర కందిపప్పు, అది బ్రాహ్మణునికి దానం ఇప్పించండి మంగళవారం నాడు. అలా చేశారు అనంటే తప్పనిసరిగా మీ పిల్లలు మీ మాట వింటారు నాన్న. అలాగే మరొక పరిహారం తెలియజేస్తాను. కొంతమంది తల్లిదండ్రులు, కొంతమంది ఎక్కువ మంది ఈ మధ్యకాలంలో గమనిస్తూ ఉంటే నా దగ్గరికి ఎందుకు తెలియజేస్తున్నానంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతో బాధపడుతూ ఉంటారు. మా అమ్మాయి మాకు ఇష్టం లేదమ్మా, ఒక అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకుంటానంటుంది, వాళ్ళ నాన్నగారికి ఇష్టం లేదు, ఆయనకు హార్ట్ అటాక్ వచ్చింది ఆ మాట వినగానే. అలా ఎంతో మంది, ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు పది మంది కాదు, అసలు నెంబర్ ఆఫ్ పీపుల్ బాధపడుతూ ఉన్నారు. ఉన్నమాట మీకు తెలియచేస్తున్నా. ఆడపిల్లల విషయం కావచ్చు, మగపిల్లల విషయం కావచ్చు. మగపిల్లలు కూడా వాళ్ళు తల్లిదండ్రులు ఒక సంబంధం అనుకుంటారు, కాదు అనుకొని ఈ పిల్లవాడు నేను ఒక అమ్మాయిని ప్రేమించానంటారు, లేదా ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించాను అని చెప్పి వాళ్ళ కావచ్చు, ఎవరైనా ఒక అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఎవరైనా తల్లిదండ్రుల మాట వినకుండా, తల్లిదండ్రులు వాస్తవంగా ఇరవై పాతిక సంవత్సరాలు పెంచిన తర్వాత వీళ్ళకి ఏ సంబంధం అయితే సూట్ అవుతుంది అని చెప్పేసి చూసే కదా వాడు పెళ్లి చేస్తారు. నాకు నచ్చింది, నేను వాళ్ళని వదిలిపెట్టి ఉండలేను అని చెప్పేసి నీకు మహా అయితే మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల పరిచయంలోనే నువ్వు అంత ఎఫెక్షన్ పెంచుకుంటే తల్లిదండ్రులు మిమ్మల్ని ఇరవై పాతిక సంవత్సరాలు పెంచినందుకు వాళ్ళు ఎంత బాధపడుతుంటారు వాళ్ళ మాట వినకపోతే. ఒక్కసారితో అయ్యేది కాదు నాన్న ఇదంతా కూడా చెప్పినంత మాత్రాన, కానీ కొంచెంలో కొంచెమన్నా ఆలోచించడానికి ప్రయత్నం చేయండి. తల్లిదండ్రుల మాట వినండి, వాళ్ళు చూసిన సంబంధం చేసుకోండి. ఒకవేళ ఆ తర్వాత కూడా మాకు డిస్ప్యూట్స్ వచ్చినాయి, మరి పెద్దవాళ్ళు చూసిన పెళ్లి అని అంటే అది వాళ్ళ బాధ్యత, తల్లిదండ్రుల బాధ్యత. ఏదైనా సరే మీకు అనుకూలంగా, మీకు సపోర్ట్గా చక్కగా న్యాయమే చేస్తారు తల్లిదండ్రులు ఎప్పుడైనా సరే. సరే, ఇంతకీ టాపిక్ పిల్లలు మా మాట వినట్లేదు అని తల్లిదండ్రులు ఒకవేళ గనక అలా బాధపడేటువంటి వాళ్ళు ఉండి ఉంటే వాళ్ళ కోసం తెలియజేస్తున్నాను సుమా. మీరు చేయాల్సిందల్లా మంగళవారం నాడు అలాగే గురువారం నాడు, మంగళవారం నాడు తప్పనిసరిగా మీరు చేయాల్సింది దుర్గా అమ్మవారి గుడికి వెళ్ళి దుర్గా అమ్మవారి గుడిలో మీరు ఎర్రని పూల దండ కావచ్చు, విడి పూలు కావచ్చు, పూలు సమర్పించండి, తీసుకుని వెళ్ళండి. నిమ్మకాయల దండ కనీసంలో కనీసంగా ఇరవై ఏడైనా సరే ఉండాలి నిమ్మకాయలు, నిమ్మకాయల దండ. అలాగే ఎర్రని బ్లౌజ్ పీసు, ఎర్ర గాజులు, పసుపు కుంకుమ, ఎర్రని పువ్వులు, ఇవి కనకదుర్గ అమ్మవారికి గుడిలో సమర్పించండి మీరు. ఇవి అంటే పిల్లలు మా మాట వినాలి అని చెప్పి మనసులో అనుకుని అమ్మా నీదే భారం అని చెప్పేసి అవి సమర్పించండి. అలాగే ఐదు మంగళవారాల పాటు పులిహోర పంచండి. గుడిలో దుర్గా అమ్మవారికి నైవేద్యం పెట్టి పులిహోర పంచండి. అలాగే గురువారం నాడు మీరు చేయవలసింది పసుపు రంగు వస్త్రాలు అనేది ధరించి, ఇప్పుడు మంగళవారం నాడు ఎరుపు రంగు వస్త్రాలు ధరించి చేయండి మీరు. గురువారం నాడు పసుపు రంగు వస్త్రము, మీరు ఒక పసుపు రంగు వస్త్రము తెచ్చి అలా పెట్టి ఉంచుకోండి. వారానికి ఒకరోజే ధరించండి. తర్వాత మరుసటి రోజున దాన్ని వాష్ చేయటం, పక్కన పెట్టుకోవటం, మళ్ళీ గురువారం నాడే ధరించండి. ధరించి మీరు చక్కగా దుర్గా అమ్మవారికి పసుపు రంగు పువ్వులతోటి అర్చన అనేది చేయండి. దుర్గా అష్టోత్తర శతనామావళి కావచ్చు, దుర్గా అమ్మవారికి సంబంధించింది మీకు ఏదైనా సరే స్తోత్రాలు వచ్చి ఉంటే అవి కావచ్చు, అష్టోత్తర శతనామావళి కావచ్చు, అది చదవండి. లేదు అని అంటారా ఓం దుమ్ దుర్గా ఏ నమః అనండి. దకారముతో కూడిన దుర్గా మంత్రము విశేషము. ఓం దుమ్ దుర్గా ఏ నమః ఈ మంత్రాన్ని పసుపు రంగు పువ్వులు అమ్మవారికి సమర్పిస్తూ మీరు అర్చన పూజ అనేది చేయండి.
శనగలు నైవేద్యం పెట్టండి నాన్న. శనగలు తెలుసు కదా, మీరు బుధవారం రాత్రి శనగలు నానబెట్టి బుధవారం గురువారం ఉదయము చక్కగా వాటిని మళ్ళొకసారి ఉడకబెట్టి పోపేస్తాము. శనగ గుగ్గిళ్ళు అంటాం. అవి నైవేద్యం పెట్టండి తప్పనిసరిగా. శనగ గుగ్గిళ్ళు నైవేద్యం పెట్టి అది కొంతమందికి ఆ ప్రసాదాన్ని పంచండి, శనగ గుగ్గిళ్ళు పంచండి. అలాగే మీ పిల్లలకు కూడా తినడానికి ఆ శనగ గుగ్గిళ్ళు పెట్టండి, లేదా కనీసం నానబెట్టిన శనగలైనా సరే పిల్లలకు పెట్టండి. వాస్తవంగా తెలియచేస్తున్నాను, ప్రతి ఒక్కరూ కూడా ఇది చేయవచ్చు. అలా పిల్లలతోటి శనగలు తినిపించండి, నానబెట్టిన శనగలు తినిపించడం చాలా చాలా మంచిది. ఇప్పుడు తప్పనిసరిగా పిల్లలు పెద్దవాళ్ళ మాట, తల్లిదండ్రుల మాట వింటారు. ఇంకా ఏదైనా సరే సమస్యాత్మకంగా ఉంది అంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. మోర్ రెమెడీస్ అనేవి తెలియచేయటం జరుగుతుంది. వాళ్ళ జాతకము, జాతక పరిశీలన అనేది ఇంపార్టెంట్ నానా. ఇవి అందరికీ యూనివర్సల్గా పనికొచ్చేలా నేను ఈ కార్యక్రమాల్లో తెలియజేస్తుంటా. కానీ వ్యక్తిగత జాతకం అనేది ఇంపార్టెంట్. ఒక్కసారి వారి జాతకము అనేది చూస్తే వ్యక్తిగతంగా వాళ్ళు ఏ పరిహారాలు చేస్తే కలిసి వస్తుంది అనేవి కూడా తెలియచేయటం జరుగుతుంది. అందువలన సక్సెస్ అయిన వాడు కూడా చాలా మంది ఉన్నారు. అందుకనే జాతకము అనేది ఇంకొకటి కూడా తెలియజేసేది, date of birth, time of birth, place of birth ఉంటే ముందుగానే చక్కగా నోట్ చేసుకొని రండి. చాలా మంది కూడా ఆఫీస్కి వచ్చిన తర్వాత కన్ఫ్యూజ్ అవుతుంటారు. డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు, టైమ్ ఆఫ్ బర్త్ ఎప్పుడు, ఇంటికి ఫోన్ చేస్తారు, కనుక్కుంటారు. వాళ్ళకి టైం వేస్ట్, నాకు టైం వేస్ట్. ఒకవేళ తెలుసు అనుకుంటే ఒక పేపర్ మీద నోట్ చేసుకుని రండి, లేదా ఫోన్లో అయినా సరే మీరు సేవ్ చేసుకొని రండి. Date of birth, time of birth, place of birth కరెక్ట్గా ఉంటే. కరెక్ట్గా లేదు అంటారా, పేరుని బట్టి కావచ్చు, ఫేస్ రీడింగ్ బట్టి కావచ్చు, సమస్యను బట్టి కావచ్చు, లోపలికి వచ్చిన సమయాన్ని బట్టి కావచ్చు, హస్తరేఖలు కావచ్చు, ఈ విధంగా అనేకానేక శాస్త్రాలను ఆధారంగా చేసుకొని తెలియచేయటము అనేటువంటిది జరుగుతుంది. అయితే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే మాత్రం కంపల్సరీ నోట్ చేసుకుని రండి.